వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో అప్పుడు మీకు ఎలాంటి కలర్స్, ఏ డిజైన్స్ నచ్చాయి అనేది సో మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్. పోచంపల్లి డిజైన్ వచ్చింది శారీ ప్రింట్ అనేది. అండ్ ఎంత డీసెంట్గా ఉందో చూడండి శారీ కలర్ కూడా చాలా బాగుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ వీడియోలో మీకు hundred count printed cotton sarees, ఈ ఇవి కూడా ప్రింట్స్ అనేవి మీకు లైక్ డి డిఫరెంట్గా గ్రే కలర్స్ ఉంటాయి, ఇక్కత్ ప్రింట్స్ ఉంటాయి, two side borders, one side borders, different combinations video మొత్తం ఉంటుంది. కలర్స్ కూడా మీకు ఎక్కువ చూపిస్తున్నాను వీడియోలో. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా printed cotton sarees with hundred count కాటన్లో మీకు చూపిస్తున్నానండి. డిజైన్ మాత్రం సో ఏ శారీ మీకు సేమ్ డిజైన్స్ రావు, డిఫరెంట్గా ఉంటాయి. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో black colour borders, same borders వచ్చాయి. రిమైనింగ్ శారీ అంతా ఇలాగ ప్రింటెడ్ డిజైన్స్. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో, క్వాలిటీ మంచి క్వాలిటీలో వస్తున్నాయండి. అండ్ వీటిలో బ్లౌజెస్ మీకు శారీ కాంబినేషన్ సో బ్లాక్ కలర్లో వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. ఈ వీడియోలో ఏ శారీ ప్రైస్ అయినా కానీ మీకు seven twenty rupees free shipping all over India. And ఇందులో ఇంకొక కలర్ సో గ్రీన్ కలర్ వచ్చింది. సో చెప్పాను కదా, కలర్స్ అయితే వీడియో మొత్తం చూపించేవి చాలా బాగుంటాయి. క్లియర్గా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో అప్పుడు మీకు ఎలాంటి కలర్స్, ఏ డిజైన్స్ నచ్చాయి అనేది సో మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మీకు పోచంపల్లి ప్రింట్ బార్డర్ వచ్చింది ఈ శారీకి. అండ్ పైట్ చెంగ్ చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది. ఇంకొక కలర్ అండి, ఇది మీకు టూ షేడ్స్ వస్తుంది. లైక్ మీకు రెడ్ కలర్లోనే maroon and red two colour shades వస్తుంది. బార్డర్ మాత్రం బ్లూ కలర్ షేడ్. ఈ శారీ ఇలాగా five point five zero meters every saree length ఉంటుందండి. మీకు లెంత్ మాత్రం కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మీకు, ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తున్నాయి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే స్కై బ్లూ కలర్. మీకు వీటిలో వచ్చే కలర్స్ అనేవి డార్క్ కలర్స్ వచ్చినా కానీ మీకు కలర్స్ అనేవి పోవడం అంటూ ఉండదండి. ఇవన్నీ కలర్ గ్యారంటీ ఉంటాయి మీకు. అండ్ ఈ కలర్ చూడండి, మీకు బార్డర్ కాంబినేషన్ కూడా సేమ్ వచ్చాయి, టూ బార్డర్స్. బ్లౌజ్ ఇలాగా స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. And one meter every saree పళ్ళు మీకు వస్తుంది. అండ్ ఇందులోనే grey and black colour combination. Grey black colours ఏ మోడల్లో చూపించినా సపరేట్గా వీటిని ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. సో సపరేట్గా మాకు గ్రే కలర్స్ కాంబినేషన్స్ అడుగుతూ ఉంటారు. మీకు ఈ శారీ గ్రే అండ్ బ్లాక్లో అవైలబుల్ ఉంది.
బ్లౌజ్ కూడా చూడండి. ప్రైస్ కూడా మెయిన్గా మా ప్రైస్ అనేది చాలా రీజనబుల్ వస్తుందండి. ఏ శారీ అయినా seven twenty rupees free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్ క్లియర్గా చూడాలనుకుంటున్నారు, సో అప్పుడు మేము ఫోటో ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకో colour black colour border, sari ఏమో చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాక్లెట్ అండ్ బ్లాక్. మీకు ఒకవేళ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే మేము ఫొటోస్ పంపిస్తాం క్లియర్గా. మీరు ఫొటోస్లో కూడా కన్ఫర్మ్ చేసుకొని ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ వైలెట్ షేడ్ వచ్చింది. ఇలాంటి కాంబినేషన్స్ వీడియోలో చూపించేవి కొన్ని శారీస్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో మీకు వీడియోలో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, sari prices seven twenty rupees free shipping. And ఈ శారీ సింగిల్ శారీ మీకు కావాలనుకున్నా ఇండియాలో మీరు ఎక్కడ ఉంటున్నా సరే మీకు హోమ్ డెలివరీ ఆప్షన్తోనే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. ప్రతి శారీ హోమ్ డెలివరీ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ శారీ పోచంపల్లి ప్రింట్ వచ్చింది ఇలాగా. అండ్ ఈ పోచంపల్లి ప్రింట్లోనే మీకు గ్రే కాంబినేషన్లో orange and Lux green combination borders వచ్చాయి. సో ఈ కాంబినేషన్ ఇలాగా మొత్తం ప్రింటెడ్ శారీస్ ఏనండి. వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు ప్రింటెడ్ శారీసే ఉన్నాయి. కాటన్లో క్లాత్ మాత్రం ప్రతి శారీ క్లాత్ కూడా ఒకటే, మీకు హండ్రెడ్ కౌంట్ సేమ్ క్లాత్ వస్తుంది, డిజైన్స్ డిఫరెంట్గా వస్తున్నాయి ఇలాగా. అండ్ ఇందులోనే బ్రిక్ కలర్, ఇటుక రాయి colour combination with black colour border వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత డెలివరీ అనేది, షిప్పింగ్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ గ్రే అండ్ బ్లాక్లో ఇంకొక కాంబినేషన్, ఈ శారీ కూడా కాంబినేషన్ చూడండి చాలా బాగుంది కాంబినేషన్ అనేది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజెస్ బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ ఒకటేనండి, కాటనే ఉంటుంది. టూ ఫ్యాబ్రిక్ కూడా కాటన్లో మాత్రమే మీకు వస్తుంది. అండ్ ఇది కంప్లీట్గా మీకు all over printed design. Borders two small బోర్డర్సే వచ్చాయి, బిగ్ బోర్డర్స్ కూడా కాదు. శారీ ఏమిటంటే రిమైనింగ్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇవి ఇవన్నీ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్లోనే ఉంది.
సో ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. కాటన్లో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కానీ భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, మర్చిపోకండి. కాటన్లో మాత్రమే మన ప్రొడక్ట్స్ ఎప్పుడు కూడా మనం చూపిస్తాము. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. మీరు ఎక్కువగా కాటన్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతున్న వాళ్ళైతే కాటన్ శారీస్ తీసుకోవాలి అనుకుని వెయిట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ చూపిస్తాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఏ శారీ ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి, వీడియోకి లైక్ చేయండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డీసెంట్ కాంబినేషన్ అండి, పోచంపల్లి డిజైన్ వచ్చింది శారీ ప్రింట్ అనేది. అండ్ ఎంత డీసెంట్గా ఉందో చూడండి శారీ, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇలాగా, అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, అంటే శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు చూ చూపిస్తున్న last and beautiful saree, and మీకు బ్లూ కలర్, కొంచెం light sky blue colour combination with orange colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇలాగా, అండ్ ఈ శారీకి పళ్ళు చూస్తే సో ఇలా వస్తుంది. చూశారు కదా ఎంత బాగున్నాయి శారీస్ అయితే. అండ్ వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్లోనే ఉంది, seven twenty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ ప్రింటెడ్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.